హిందూ మత విశ్వాసాల ప్రకారం కైలాస పర్వతం హిమాలయాల్లోని ఉన్న ఒక గొప్ప శిఖరం. ఇక్కడ శివుడు నివాసం ఉంటాడని, అనేక నదులు ఇక్కడే పుట్టాయని చెబుతారు. ఈ సందర్భంగా కైలాస పర్వత రహస్యాలేంటి, ఇక్కడికి ఎవరికి ప్రవేశం ఉంటుందనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం ఇక్కడ కాలం ఆగుతుంది. అంతేకాదు, అడుగు పెట్టగానే గాలి వేగం కూడా మారుతుంది. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మిమ్మల్ని కనుగొనలేని చోటిది. ఆ పర్వత నిశ్శబ్దంలో ఏదో ఒక మర్మమైనటువంటి శబ్దం ప్రతిధ్వనిస్తుంది. అదే కైలాస పర్వతం. ఇది కేవలం ఒక పర్వతం మాత్రమే కాదు, ఒక సజీవ రహస్యం. దీని ఎత్తుతోనే కాదు, దీని ఉనికితోనూ అందరినీ మంత్రముగ్ధుల్ని చేస్తుంది. ఇక్కడ ప్రతి రాయి, ప్రతి మంచుపొర, ప్రతి శూన్యం ఏదో చెబుతుంది అంటారు. అయితే ఇవన్నీ మనం వింటున్నామా? ఇది కేవలం ఒక దేవాలయం కాదు, ఇది ఒక ద్వారం. అయితే ఈ ద్వారం ఎటువైపు ఉంది? ఇక్కడ శివుడు నిజంగా కొలువై ఉన్నాడా? ఇది శివయ్య రెండో నివాసమా? ఇక్కడ నుంచి అనేక నదులు ఎందుకు ఉద్భవించాయి? అసలు ఈ పర్వతం ఎక్కడ కొలువై ఉందనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. టిబెట్లోని హిమాలయాల్లో 21,778 అడుగుల ఎత్తులో ఉండే ఈ పర్వతం ఎత్తులో ఎవరెస్ట్ కంటే తక్కువైన పవిత్రతలో మాత్రం ప్రపంచంలోనూ ఎత్తైనది. ఇది హిందూ, బౌద్ధ, జైన, బాన్ మతాలకు కేంద్ర బిందువు. ఇక్కడే బ్రహ్మపుత్ర, సింధు, సెట్లెజ్, కర్ణాలి వంటి 4 గొప్ప నదుల ఉద్భవం. ఇది కేవలం భౌగోళికం కాదు, విశ్వ ప్రణాళికలో ఒక శక్తి కేంద్రం. హిందూ మతానుసారం ఇది శివుని నివాసమైన కైలాస లోక్. అగస్త్య మహర్షి అన్నట్టు కైలాసం అంటే శరీరం కాదు, ఆత్మ చేరే స్థలం. ఇది శారీరకంగా కాకుండా స్పృహ స్థాయిలో చేరవలసిన శిఖరం. వేద వ్యాసుడు, వాల్మీకి, భృగువు వంటి యోగులు ఇక్కడ ధ్యానించారంటే అదే నిజం. ఇప్పటి వరకు ఎవరూ కైలాస పర్వతాన్ని అధిరోహించలేకపోయారు. ప్రయత్నించేవారు తిరిగి వచ్చేసరికి భయాందోళనలో లేదా మానసిక స్థితి మారిపోయి ఉండేవారు. రష్యన్ పర్వతాల్లో హక్కులు ఒకసారి తలుపులు చూసినట్లుగా చెప్పారు. అయితే లోపలికి లాగుతున్నటువంటి శక్తి ఉంది అంటూ పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేసే యాత్రికులు కొన్ని చోట్ల సొరంగాలలో ఉన్నటువంటి అనుభూతిని కూడా పొందారు. ఇది నిజంగా సూత్ర ప్రపంచానికి ద్వారమా లేదా మన కల్పన శక్తికి ఒక అద్దమా? ఇక్కడ ఉన్నటువంటి ధ్యాన స్థితిలో దివ్య నగరాలు, సంగీతం, వెలుగుల అనుభవాలు కలుగుతాయంటారు. శంబాల అనే దైవిక లోకానికి ఇక్కడ లోపల మార్గం తీసుకుపోతుందని నమ్మకం. కైలాసం మధ్యలో ఒక శక్తి చక్రం ఉందంటారు. ఇక్కడ ఐదో కోణం శక్తివంతమై ఉంటుంది. మన స్పృహను పరలోకానికి తీసుకెళ్లగలదు. టిబెటన్ ప్రజలు దీన్ని కాంగ్ రిన్పోచ్ అంటారు. విలువైనటువంటి మంచు రత్నం ఇక్కడికి మిస్టికల్స్ శబ్దాలు, డమర్క ధ్వని, దేవతల సంగీతం, శివుని తానుగా అనుభూతి చెందే స్థలం ఇదే. ప్రపంచ ప్రవేశించగలవారు ఎవరు? శివుని సందేశం స్పష్టంగా చెబుతుంది. ఈ ద్వారం త్యాగ శీర్షికైనటువంటి వారికి మాత్రమే. గోరఖ్నాథ్, మచ్చింద్రనాథ్ లాంటి సాధకులు లోపలికి ప్రవేశించి స్పృహ రూపంలో తిరిగి వచ్చారట. జుట్టు, గోర్లు వేగంగా పెరగటం, కాలం తేడాలు, ఇవన్నీ టైం డైలేషన్ లాంటి రహస్య శాస్త్రాలు ఆధారాలు. ఈ స్థలంలోనే కాలం నెమ్మదిగా సాగుతుంది అనేది చాలా మంది అనుభవం. ఈ సర్వస్వం చూస్తే కైలాస పర్వతం కేవలం ఒక పర్వతం కాదు, భూమి మీద ఉన్న మరో గ్రహం. ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.